Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మా మిద్దె తోటలో జామకాయలండి. ఇవి చాలా బాగా వచ్చాయండి. ఇది నేను నర్సరీ నుంచి తీసుకొచ్చేటప్పుడే కాయలు ఉండేలా తీసుకొచ్చుకున్నానండి. నేను ఒక 2 కాయలు అలా harvest చేశానండి. ఇంకా 2 కాయలు ఉన్నాయి. చాలా బాగున్నాయండి ఇవి. గ్రోత్ కూడా చాలా బాగుంది. దీన్ని నేను 40% 50% మట్టి, 40% ఎరువు, 10% నీమ్ పౌడర్ వేసి పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత నేను 1 మంత్ దాకా దీనికి ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వలేదు. ఇంకా తర్వాత వీక్లీ వీక్లీ ఇవ్వాలండి, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. ఇంకా దీనికి నీమ్ వాటర్ అలా వేస్తూ ఉండాలండి. ఇంకా చాలా బాగా వచ్చాయండి పిందెలైనా. ఇంకా ఈ కాయ కూడా చాలా బాగా పెద్దగా ఉందండి. ఇలా మన టెర్రస్ గార్డెన్ పైన కూరగాయలు కానీ పండ్ల మొక్కలు కానీ పెట్టినప్పుడు, ఫ్లవర్స్ మొక్కలు కానీ పెడితే చక్కగా పాలినేట్ అయ్యి అది ప్రతి ఒక్క మొక్క కాయగా తయారవుతుంది. ఎప్పుడు కానీ వాటర్ ఎక్కువగా ఇవ్వకూడదండి, పిందెలు అనేటివి రాలిపోతూ ఉంటాయి. వాటర్ ఎక్కువగా ఇవ్వకూడదు. మట్టి గట్టిగా ఉన్నప్పుడు మాత్రమే వాటర్ ఎక్కువగా ఇవ్వాలి. ఇప్పుడు చలికాలం కాబట్టి కొద్దిగా వాటర్ తక్కువనే పడతాయి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఫర్టిలైజర్ లిక్విడ్స్ ఇవ్వాలండి. ఇప్పుడు చలికాలం ఎక్కువ ఎండ రానప్పుడు ఇవ్వకూడదండి. అలా ఎండ టైంలో ఇస్తే చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు చలికాలం ఎక్కువ మిలీ బగ్స్ వస్తాయండి. వీటికి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలండి. వీక్లీ వీక్లీ 1 టైమ్స్ అలా ఇవ్వాలండి. ఇలా ఇస్తే మాత్రం చాలా బాగా వస్తాయండి. ఇలా మొత్తం ఇంకో పిందెలు వచ్చేసాయండి. నేను నర్సరీలో తెచ్చుకున్నప్పుడు 4 అలా ఉండేవి. ఇప్పుడు చాలా 3 మంత్స్ అవుతుంది. ఇలా చాలా బాగా వచ్చాయండి పిందెలు. ఈ మొక్కను ఎప్పుడు కానీ పెద్ద బకెట్లో కానీ ఒక డ్రమ్ములో కానీ అలా పెట్టుకోవాలండి. ఇది పెద్ద మొక్క కదా అండి, ఎప్పటికప్పుడు చేంజ్ చేయడం ఉండదు. అందుకనే పెట్టేటప్పుడే ఒక పెద్ద దాంట్లో పెడితే గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పటికప్పుడు మట్టి లూజ్ చేసుకుంటూ ఉండాలి. దీనికి కింద కూడా ఎప్పటికప్పుడు కోకాపేట్ కానీ ఒక 10% అలా అలా ఎప్పటికప్పుడు ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి మొక్కకి. అప్పుడే గ్రోత్ చాలా బాగుంటుందండి. నేనేమో ఇలా బకెట్లో పెట్టేసుకున్నానండి. 1 వీక్ ఒకసారి ఇలా ఫెర్టిలైజర్ లిక్విడ్స్, నీమ్ వాటర్, పుల్లటి మజ్జిగ అలా స్ప్రే చేస్తూ ఉండాలండి. చెట్టు కాడల నుంచి మొదల వరకు వేస్తూ ఉండాలండి. ఇలా మొత్తము harvest కి రెడీ అయిపోయాయండి 2 కాయలు. అందుకనేసి మొత్తం కట్ చేస్తున్నాను ఇంకా ఈ రెండింటిని.
కాయలు వచ్చేసి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, స్వీట్గా ఉన్నాయి. ఇంతకుముందు ఒక 2 చేశాను కదా, చాలా స్వీట్గా ఉన్నాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా మన మిద్దె తోటలో మనము పండించిన పండ్లు తినడం చాలా ఆనందంగా ఉందండి. ఇలా ఉన్నాయండి రెండు కాయలు, చాలా బాగున్నాయి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Bye bye.